Hi friends, ఓం నమో వెంకటేశాయ. సో మీకోసం నేను ముందుకు వచ్చాను. మీకు అందరికి నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు అశోక్. మీరు చూశారు నా ఛానల్స్ ఎన్నోసార్లు చూశారు, నేను వేసిన బొమ్మలన్నీ చూశారు. సో దానివల్ల నేను నన్ను ఆడియన్స్ అందరూ అడుగుతున్నారు, అంటే నాకు సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరూ అడుగు, అన్న నేను ఒకసారి చూడాలి ఎట్లా ఉంటావో చూద్దామని చెప్తే, సరే ఇక్కడి నుంచి నేను నిర్ణయం చేసుకున్నాను ఏంటంటే ప్రతిసారి మీకు నేను కనిపిస్తాను, ప్లస్ ప్రతి బొమ్మ వేసి బొమ్మ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్లాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, బట్ నేను కూడా కనిపిస్తే ఫస్ట్ ఒక 10 15 ఒక సపోజ్ 30 సెకండ్స్ 40 సెకండ్స్ కనిపించామనుకోండి, హ్యాపీగా మీకు అందరికీ. నేను ఎట్లా వేస్తున్న బొమ్మ కూడా మీకు చూస్తారు. సో దానివల్ల నాకు కూడా మంచి హ్యాపీనెస్ ఉంటుంది, బూస్ట్ ఉంటుంది. సో మీరందరూ తప్పకుండా నన్ను ఆదరిస్తారని, నన్ను చూస్తారని, నేను వేసిన బొమ్మలన్నీ చూసి మీరందరూ నేర్చుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇకపోతే ఇప్పుడు నేను చేసే బొమ్మ చాలామంది ఆడియన్స్ కానీ, చాలామంది కాలేజ్ వాళ్ళ స్టూడెంట్స్ కానీ, లేడీస్ కానీ, జెంట్స్ కానీ చాలా ఇష్టపడే హీరో మీకు అందరికీ చాలా పరిచయం. చాలా అతని సినిమా వస్తుందంటే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరో కాదండి, మన mahesh babu గారు. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, నేను చాలామంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు. సో అందుకోసమే కనిపించడంలో ఇంకా మంచిదండి. ఇప్పుడు నేను చేసే బొమ్మ కూడా ఏదైనా ఇప్పటిదాకా నేను చూశారు మీరు, నేను వేసిన బొమ్మలే sri vaari artsలో. సో అందుకోసమే నేను మీకు అందరికీ ముఖపరిచయం అయ్యాను. సో ఇప్పుడు నేను వేసే drawing mahesh babu గారు చాలా అందగాడండి, చాలా అందగాడు. సో నిర్ణయించుకున్నాను కలర్ పెన్సిల్తో వేయాలి. ఇప్పటికే పెన్సిల్తో వేస్తే చాలామంది అన్నా నేను కలర్ పెన్సిల్ చూడాలన్నా ఒకసారి వేయండి అని చెప్తే, కలర్ పెన్సిల్ ఏంటంటే అది చాలా టైం తీసుకుంటుంది, నిదానంగా స్లోగా చేయాలి, కలర్ కలర్ అప్లై చేయాలి. అంత ఈజీగా ఒక ప్యాచ్ వర్క్గా అంటే చేసేయచ్చు, కానీ మిక్సింగ్ చేయడం అనేది ఒక సాహసమే అది. ఎందుకంటే అంత ఈజీగా అది మెల్ట్ అవ్వదు. మేమేం చేస్తామంటే నిదానంగా చేసుకుంటూ నిదానంగా అట్లా మిక్సింగ్ అవుతూ మిక్సింగ్ చేసుకుంటూ అది చూడండి, నేను అది చెంపల పైన కలర్ వేస్తున్నాను, ఆ ముక్కు కాడ షాడో వేస్తున్నాను. అది ఏంటంటే చేయడంలో అనేది కొద్దిగా మనకు ఓపిక అనేది ఉండాలి. సో అందుకే నిర్ణయం చేసుకున్నాను. కలర్ పెన్సిల్ తోటి ఇంకా చాలా వేస్తాను. ఇంకా ఇంకా mahesh babu గురించి చెప్పాలంటే చాలా మూవీస్ ఉన్నాయండి. మురారి ఉంది, పోకిరి ఉంది. టర్నింగ్ పాయింట్ mahesh babuకి టర్నింగ్ పాయింట్ పోకిరి. పోకిరిలో చేసినంత యాక్టింగ్ అద్భుతమైన యాక్టింగ్ అతడు. తర్వాత చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. సో మనం ఏంటంటే అతని గురించి మనం ఎంత చెప్పినా తక్కువనే. చాలా మంచి వ్యక్తి, చాలా ఎవరు వెళ్ళినా సరే ప్రేమగా మాట్లాడతాడు. చెప్పండి ఎలా ఉన్నారు, బాగున్నారు అని అడుగుతాడు. ప్లస్ తన గురించి చాలామంది విలేకరులు కానీ, చాలామంది ప్రముఖులు కానీ, పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా చెప్తారు, చాలా మంచి వ్యక్తి, చాలా అద్భుతంగా. అంటే వాళ్ళ నాన్నగారు ఉన్నారు అంటే కృష్ణ, అతను కూడా మంచి నటుడు. ప్లస్ పక్కకున్న షూటింగ్ అయ్యేటప్పుడు పక్కకున్న వీళ్ళు లైట్ బాయ్ కానీ మేకప్ మ్యాన్ కానీ వాళ్ళందరికీ చాలా ప్రేమగా చూసేవాళ్ళు ఫాదర్. అదే ఇతను కూడా వచ్చిందండి, అదే గుణము, అదే రెస్పెక్ట్, అందరికీ రెస్పెక్ట్ ఇవ్వడము, చక్కగా చూసుకోవడము. ప్లస్ ఎంతోమంది అంటే ఆ యూనిట్లో పనిచేసే వాళ్ళు చాలామంది ఉంటారు, 100 పైన ఉంటారు. సో వాళ్ళందరినీ చక్కగా ఎవరికి నొప్పించకుండా చక్కగా మంచిగా మాట్లాడడము. సో అంతా మంచి, చాలామంది ఉన్నారండి యాక్టర్స్, చాలామంది ఉన్నారు, చాలామంది అదే యాటిట్యూడ్గా ఉంటారు. సో నేను mahesh babuదే చక్కగా క్యూట్గా ఉంది, నీట్గా వేసేద్దాం, ఆ కళ్ళు, ఆ కళ్ళలో ఉన్న షాడో, కింద కన్ను రెప్పల కింద షాడో, ప్లస్ అట్లా వైట్ పెన్సిల్ తోటి అట్లా షాడో చేస్తుంటే చక్కగా నీట్గా వస్తుంది. సో అందుకోసమే ఆ రెప్పలు అవన్నీ ఏది ఇంత పోలిక పోకుండా చాలా చాలా జాగ్రత్త పడ్డాను, నిదానంగా చేసుకుంటూ వెళ్ళాను. ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ తన ఒక కెరియర్ స్టార్ట్ చేయడంలో మంచి నిర్ణయం తీసుకున్నాడు కెరియర్లో. ఏంటంటే వాళ్ళ ఫాదర్ మంచి మంచి మూవీస్ ఉన్నాయండి. అల్లూరి సీతారామరాజు, తర్వాత ఈనాడు, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ మంచి మంచి స్టోరీస్ అవన్నీ. సో నేను ఆ నిర్ణయం తీసుకొని స్టార్ట్ చేశాను. ఇంకా ఇది ఫస్ట్ పార్ట్. ఫస్ట్ పార్ట్లో నేను ఇట్లా చేయడం అనేది స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడు ఇంకా కంటిన్యూ చేస్తుంటాను. Thank you, thank you. చూడండి, ప్లీజ్ ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరందరూ మీ మిత్రులకు, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ప్లీజ్. ఈ ఛానల్ చాలా బాగుంటుంది, మీరు అందరూ తప్పకుండా నేర్చుకుంటారు. Thank you. Om Namo Venkatesaya.